మీరు ముందుకెళ్తే మేము ఆడిపోవాలి. స్టార్ట్ అయినా ఏడైనా ఏం చేస్తాం?
మేము లోపల రూమ్ లో తలుపేసుకున్నాము. ఈ లోపు కార్లు అవన్నీ పగలగొట్టారు. మాకేమో ప్రసారం కొత్త కాదు, మేము రెండు వేల తొమ్మిది నుంచి ప్రసారం చేస్తున్నాం. బ్రహ్మారెడ్డి ఆడవాళ్ళ మీద కాదు అతను ప్రతాపం చూపించేది, మగవాళ్ళ మీద చూపించారు. మేము ప్రశాంతంగా మేము ప్రసారం చేసుకుంటున్నాం. మేము పదిహేనో తారీఖు నుంచి మొదలు పెట్టి మేము రెండు వేల తొమ్మిది నుంచి ప్రసారం చేస్తున్నాం. మాకేమో ఆ రాజకీయం కొత్త కాదు. మేము ప్రసారం ఎప్పుడు చేసుకుంటున్నాము. ఆయన వచ్చి రాజకీయాలు చేసి మా మడ్డలు చేసి ఇలా చేయాలని ఆడవాళ్ళ మీద దౌర్జన్యం.
ఇప్పుడు మీ డిమాండ్ ఏంది మేడం? మీ డిమాండ్ ఏంది ఇప్పుడు?
నా డిమాండ్ అంటే పిరికి పందలాగా ఆడవాళ్ళ మీద రాజకీయం చేసి కార్లు పగలు కొట్టడం కాదు, చేతకాని రాజకీయ మంచిగా చేయాలి ప్రసారం. ఆడవాళ్ళు ప్రసారం చేసుకుంటే కార్లు పగలు కొట్టి ఆడవాళ్ళ మీద ఎగబడేది ఏంది? మేము మేము మొన్న ప్రసారం అతను మా వార్డుకు వచ్చినాడు. నేను ఏమన్నా అన్నామా?
మా ఇంట్లో
మేడం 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 ఒక్క నిమిషం మేడం.
మాకే స్వేచ్ఛ లేదు, తగ్గిన ఆడవాళ్ళకి ఏం స్వేచ్ఛ ఉంటుంది? ఆ బ్రహ్మారెడ్డి అలా చేయటం ఏంది? ఆయన ప్రసారం అతను చేసుకోమని మేము ఊర్లో అడగండి, మేము ఏమన్నా ఏమన్నా మాట్లాడాము, ఏమన్నా చేసి మా ప్రసారం మేము ఫ్యాన్ గుర్తుకేయండి అమ్మ, జగనన్న పథకాలన్నీ ఇంటికి వస్తాయి అలా చెప్పి మేము ప్రసారం చేసుకుంటున్నాం.
మొత్తం అటు జరిగారు కదా
కానీ బ్రహ్మారెడ్డి గురించి మేము ఒక చెడ్డ మాట కూడా మాట్లాడలేదు. మా మీద మేము భోజనానికి కూర్చొని అలా ప్లేట్లు పెట్టుకున్నాము, కర్రలు కత్తులు రాళ్ళు తీసుకొని సీసాలు వేసి చిన్న చిన్న మేము చెప్పలేదని ఆ కసితో మా కార్లను పగలు కొట్టారు. పిడక పెందలాగా అలా చేయటం ఏంది? ఆడవాళ్ళ మీద మగవాళ్ళు ఉన్నప్పుడు చూసుకోవాలి.
మేడం. ఇప్పుడే ఇలా ఉంటే వాళ్ళ అధికారంలో ఒకవేళ పొరపాటున వస్తే ఎలా ఉంటుంది
ప్రజలందరికీ తెలుసు గొడవలు అయిపోయి అతను గొడవలు చేసి అతనికి చంద్రబాబు నాయుడు టికెట్ ఇచ్చిందని అందరికి తెలుసు తెలుసు అది గొడవలు అవుతాయని అందరికి తెలుసు.
అది పట్టావి లోగో చూస్తున్నా వైపు
చంద్రబాబు నాయుడు కావాలని బ్రహ్మారెడ్డికి ఇచ్చింది ఏడు మట్టలు చేసిన అతనికి. లేకపోతే సంవత్సరం సంవత్సరం టికెట్ మార్చుకు ఒకే అతనికి అతను ఎప్పుడు ఇయ్యడు టికెట్. ఐదు సంవత్సరాలకు ఒకసారి టికెట్ మార్చుకుంటా వస్తాడు. వాళ్ళు ఎవరు మట్టలు చేస్తారా, ఎవరు దౌర్జన్యం చేస్తారా వాళ్ళకి టికెట్ ఇస్తాడు చంద్రబాబు నాయుడు. మార్చలేదు ఎట్లయినా మేము ఈసారి గెలవాలని మాకు ప్రజల ఆదరణ ఉంది, ఆడవాళ్ళు వెళ్ళిన బాగా ఆదరణ ఉంది, బాగా చూసుకుంటున్నాం, వారం లేక చేస్తాం. మేము ఈ పదిహేను తారీఖు నుంచి చేస్తాం. ఏ ఊర్లోనైనా ఇలా జరిగిందేమో చూడండి. కావాలని బ్రహ్మారెడ్డి దగ్గరుండి చేయించాడు ఇది. ఆడవాళ్ళ మీద ఆడవాళ్ళ మీద దౌర్జన్యం ఏంటి? మా వార్డుకు వచ్చినా కూడా మేము సరే అతని ప్రసారం అతను చేసుకొని వెళ్ళండి, మేము దౌర్జన్యం చేసి బ్రహ్మారెడ్డి మాచలు రాడా, మాచలు కాళ్ళు తిరగవా?
ఇంకోటి పెట్టు
వాళ్ళ ప్రసారం వాళ్ళు మంది మనం మనం న్యాయంగా చేయాలని మేము న్యాయంగా చేసుకుంటున్నాం. ఆడవాళ్ళ మీద గొడవలు పడి కాళ్ళు పగలు కొట్టేది ఏంది?
మేడం. ఓడిపోతారని ఇలా చేస్తున్నారు.
ఓడిపోతారు ఖచ్చితంగా. ఆడవాళ్ళు కూడా వాళ్ళు ప్రసారం బాగా చేస్తారు. వాళ్ళు ప్రసారం చేసుకోవటానికి ఓపిక కూడా లేదు వాళ్ళకి. ఆడవాళ్ళు బాగా చేస్తున్నారు, వాళ్ళకి ఆదరణ ఎక్కువ ఉందని వారం లేక చేస్తున్నారు ఇలాంటి.
ఇప్పుడు ఈ దాడి నేపథ్యంలో మీరు ప్రచారం ఆపేస్తున్నారా?
ఎందుకు ఆపేస్తాం? మేము ఇప్పుడు సిరిగిరిపాడు తిరిగి వస్తున్నాం. మేము పదింటి వరకు తిరిగే వాళ్ళం. ఇక్కడ ఉంది ప్రోగ్రాం రమ్మంటే మేము వచ్చాము. మేము అలా మానుకునే వాళ్ళం కాదు. మేము తప్పు చేసాము ప్రసారం ఆ ఊర్లో వాళ్ళని అడగండి, వాళ్ళని ఏమన్నా తప్పు మాట్లాడావా? మా పక్కన చూపించే వాళ్ళు వాళ్ళని ఏమన్నా అన్నారా, గొడవ పెట్టుకున్నారా? మీరు అడగండి ఒకసారి. మేము ప్రశాంతంగా చేసుకున్నాం. మా వీడియోలు కూడా చూసుకోమనండి, మేము ఎంత ప్రశాంతంగా చేసుకుంటాము.
మీరు ఎక్కడా కూడా ఏ సెక్యూరిటీ లేకుండా కామన్ గా వెళ్తున్నారు కదా, రేపటి నుంచి.
మేము వాలంటీర్లకు కూడా ఫోన్ చేయం. నా పక్కన అరవై డెబ్బై మంది లేడీస్ ఉన్నారు. మేము ఊర్లో లీడర్కి ఒక్క అతనికే ఫోన్ చేసుకుంటాం.
ఏ కొంచెం లేపండి లోగోలు.
మేము వాలంటీర్లకు కూడా ఫోన్ చేసుకుని మేము డైరెక్ట్గా వెళ్ళి మేము ప్రసారం చేసుకుంటాం. మేము అదిరిపోయేదేం కాదు. ఇప్పుడు సిరిగిరిపాటలో మేము ప్రసారం చేసి వస్తున్నాం.